Zero shadow day మధ్యాహ్న సమయంలో నీడలు కనిపించకుండా పోవడం. కర్కట రేఖకు మకర రేఖకు మధ్య ఉన్న ప్రదేశాలలో సంవత్సర కాలంలో రెండుసార్లు, ఉత్తరాయణ సమయంలో ఒకసారి, దక్షిణాయన సమయంలో ఒకసారి మధ్యాహ్న సమయంలో నీడలు మాయమైపోతాయి. ఈ పరిస్థితిని zero shadow day అంటారు. భారత ప్రధాన భూభాగంలో ఈ దృగ్విలాసము ఏప్రిల్ 10వ తేదీ నుండి మొదలవుతుంది. ఏప్రిల్ 10వ తేదీన భారత ప్రధాన భూభాగానికి దక్షిణ కొసన ఉన్న కన్యాకుమారిలో మధ్యాహ్న సమయంలో నీడలు మాయమైపోతాయి. ఉత్తరార్ధగోళంలో ఉత్తరాయణ సమయంలో ఈ దృగ్విలాసము జూన్ 21వ తేదీ వరకు సంభవిస్తుంది. జూన్ 21వ తేదీ నాటికి సూర్యుడు కర్కట రేఖ మీదకు చేరుకుంటాడు. ఆ రోజున కర్కట రేఖపై సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రసరిస్తాయి. ఇక్కడ ఉన్న ఈ పటాలు ఉత్తరాయణ సమయంలోనూ మరియు దక్షిణాయన సమయంలో ఏ ఏ ప్రదేశాలలో zero shadow day సంభవిస్తుందో మనకు తెలియజేస్తాయి. ఉత్తరాయణ సమయంలో ఏప్రిల్ 10వ తేదీన కన్యాకుమారిలో, ఏప్రిల్ 11వ తేదీన కేరళ రాజధాని తిరువనంతపురంలో, ఏప్రిల్ 12వ తేదీన తమిళనాడులోని తిరునెల్వేలి, తూత్తుకుడి పట్టణాలలో ఈ దృగ్విలాసాన్ని చూడవచ్చు. ఏప్రిల్ 13వ తేదీన దేవాలయ పట్టణం రామేశ్వరంలో, ఏప్రిల్ 14వ తేదీ రామేశ్వరానికి మదురైకి మధ్య, ఏప్రిల్ 15వ తేదీ మదురై నగరంలోను కేరళలోని కొచ్చిన్ పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. ఏప్రిల్ 16వ తేదీ తమిళనాడులోని దుండిగల్ పట్టణంలో, ఏప్రిల్ 17వ తేదీన తమిళనాడులోని దేవాలయ పట్టణము తంజావూరులో, ఏప్రిల్ 18వ తేదీ తమిళనాడులోని కోయంబత్తూర్ నగరంలో, ఏప్రిల్ 19 కేరళలోని కోజికోడ్, తమిళనాడులోని ఊటీలో, ఏప్రిల్ 20 పాండిచ్చేరి సమీపంలో, ఏప్రిల్ 21వ తేదీన కేరళలోని కన్నూరు, తమిళనాడులోని తిరువన్నామలైలో zero shadow day సంభవిస్తుంది. ఏప్రిల్ 22వ తేదీన కర్ణాటకలోని మైసూరు పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. దేశానికి పడమటి వైపున ఏప్రిల్ 23న తమిళనాడులోని వేలూరులో, ఏప్రిల్ 24వ తేదీన కర్ణాటకలోని మంగళూరు, బెంగళూరు పట్టణాలలో, ఏప్రిల్ 28వ తేదీ కర్ణాటక తీర ప్రాంత దేవాలయ పట్టణము మురుడేశ్వరంలో, ఏప్రిల్ 29వ తేదీన ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ ప్రాంతంలో ఉన్న అనంతపురం పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. ఏప్రిల్ 30వ తేదీన బళ్ళారికి సమీపం ఉన్న ప్రదేశాలలో, మే 2వ తేదీన గోవా రాజధాని పనాజీలో zero shadow day సంభవిస్తుంది. దేశానికి తూర్పు వైపు ఉన్న ప్రదేశాలను పరిశీలిస్తే ఏప్రిల్ 24వ తేదీన చెన్నై నగరంలో, ఏప్రిల్ 25వ తేదీన చెన్నైకి తిరుపతికి మధ్య ఉన్న ప్రదేశాలలో, ఏప్రిల్ 26వ తేదీన తిరుపతి పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. ఏప్రిల్ 27, 28వ తేదీలలో నెల్లూరుకు తిరుపతికి మధ్య ఉన్న ప్రదేశాలలో, ఏప్రిల్ 29వ తేదీన నెల్లూరు, కడప పట్టణాలలో zero shadow day సంభవిస్తుంది. ఏప్రిల్ 30వ తేదీన కావలి పట్టణంలో, మే 1వ తేదీన కావలికి ఒంగోలుకు మధ్య ఉన్న ప్రదేశాలలో, మే 2వ తేదీన ఒంగోలు పట్టణంలో, ఒంగోలుకు పడమర ఉన్న కర్నూలు పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. మే 3వ తేదీన దేవాలయ పట్టణము శ్రీశైలంలో, మే నెల 4వ తేదీ గుంటూరు పట్టణంలో, మే నెల 5వ తేదీ విజయవాడ పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. మే 6వ తేదీన భీమవరం పట్టణంలో, మే నెల 7వ తేదీన కాకినాడ, రాజమహేంద్రవరంలో zero shadow day సంభవిస్తుంది. మే నెల 10వ తేదీన విశాఖపట్నంలోను, 13వ తేదీన శ్రీకాకుళంలోను, 14వ తేదీ శ్రీకాకుళం బరంపురం మధ్య ఉన్న ప్రదేశాలలో, మే నెల 18వ తేదీ ఒరిస్సా రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయ పట్టణం పూరిలో zero shadow day సంభవిస్తుంది. మే నెల 20వ తేదీ ఒరిస్సా రాజధాని భువనేశ్వర్ పట్టణంలో zero shadow day సంభవిస్తుంది. మే నెలలో దేశపు పశ్చిమ ప్రాంతంలో ఏ ఏ ప్రదేశాలలో zero shadow day సంభవిస్తుందో ఈ పటం మనకు తెలియజేస్తుంది. జూన్ మాసంలో దేశ పశ్చిమ ప్రాంతంలో గుజరాత్ రాష్ట్రంలో సూర్యకిరణాలు నిట్ట నిలువుగా ప్రసరిస్తాయి. దేశాన్ని శీతోష్ణ స్థితిపరంగా భౌగోళికంగా రెండు సమాన భాగాలుగా విభజించే కర్కట రేఖ మన దేశ శీతోష్ణ స్థితిని అర్థం చేసుకోవడానికి ఒక ప్రధానమైన అక్షాంశం. దేశం మధ్యలో గుజరాత్ నుండి రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల గుండా కర్కట రేఖ పోతుంది. జూన్ 21వ తేదీ నాటికి సూర్యకిరణాలు కర్కట రేఖపై నిట్ట నిలువుగా ప్రసరిస్తాయి. ఆ రోజు ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు. దీనిని ఉత్తరార్ధగోళంలో సమ్మర్ సోల్స్టైస్ అంటారు. ఈ రోజున కర్కట రేఖ వెళ్ళే ప్రదేశాలలో మధ్యాహ్న సమయంలో నీడలు కనిపించవు. Zero shadow day సంభవిస్తుంది. Zero shadow day ఏ ఏ ప్రదేశాలలో ఎప్పుడు సంభవిస్తుందో అనే విషయాన్ని తెలుసుకోవడం ద్వారా భూతలం మీద సూర్యకిరణాల ప్రసరణ కోణంలో వచ్చే మార్పులను ప్రత్యక్ష పరిశీలన చేయవచ్చు. ఋతువుల క్రమాన్ని, శీతోష్ణ స్థితిలో వచ్చే మార్పులను అర్థం చేసుకోవడానికి ఈ పరిశీలన ఉపయోగపడుతుంది.
కర్కట రేఖ, మకర రేఖలను మనం అయన రేఖలు అంటాము. ఈ అయన రేఖలకు మధ్య ఉన్న ప్రదేశాలలో మాత్రమే నీడలు కొంతకాలం ఉత్తరం వైపుకు, కొంతకాలము దక్షిణం వైపుకు వాలు కలిగి ఉంటాయి. ఈ ప్రదేశాలలో సంవత్సర కాలంలో 2 రోజులు మధ్యాహ్న సమయంలో నీడలు మాయమైపోతాయి. కర్కట రేఖకు ఉత్తరం వైపు ఉన్న ప్రదేశాలలో మన దేశానికి సంబంధించి మనం ప్రత్యక్ష పరిశీలన చేస్తే ఢిల్లీ, చండీగఢ్, లక్నో, వారణాసి వంటి ప్రదేశాలలో నీడల వాలులు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి, దక్షిణం వైపుకు ఉండవు. Zero shadow day వంటి దృగ్విలాసాలను పరిశీలించడం ద్వారా వీటి గురించి మనకు ప్రత్యక్ష అవగాహన కలుగుతుంది. మీరున్న ప్రదేశంలో zero shadow day ఎప్పుడు సంభవిస్తుందో పరిశీలించండి, కామెంట్ చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత మీరున్న ప్రదేశాన్ని తెలియజేయండి. ఆ ప్రదేశంలో ఏ రోజున zero shadow day సంభవిస్తుందో అంచనా వేయండి.